గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. మొన్న మనము పంచమ వేదం అని ప్రస్తుతించబడిన మహాభారతాంతర్గతంగా ద్రౌపది సత్యభామ సంవాదం గురించి ఒక ఎపిసోడ్ చెప్పుకున్నాం, గుర్తుంది కదా. అక్కడ నుంచి ఈ వీడియో కంటిన్యూషన్ అండి. తప్పకుండా ఈ కాలపు ప్రతి మహిళ తెలుసుకోవాలి. మనల్లో ఉన్న లోపాలు, లోటుపాట్లు, బలహీనతలు మనమే సరిదిద్దుకోవాలి. మనలో బలహీనతలు, లోపాలు ఉంచుకొని, తప్పులు కూడా కొన్ని ఉంచుకొని ఎంతసేపటికి కూడా ఎదుటి వాళ్ళ మీద నింద వేయడం కూడా సరైన పద్ధతి కాదు. అలా చేయడం వలన ఉపయోగం ఏమీ ఉండదు, పైగా నష్టము కూడా. కాబట్టి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాము, అలాగే మంచి సంస్కారాలు అలవర్చుకొని జీవితంలో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మొన్న మనము ఎక్కడి వరకు ఆపాము? పొలం నుండి కానీ, తోట నుండి కానీ, గ్రామాంతరం నుండి కానీ భర్త ఇంటికి వస్తే లేచి అభినందిస్తాను, ఆసనోదకాలను సమర్పిస్తాను. ఇక్కడ ఆపాము. ఇప్పుడు ద్రౌపదీదేవి చెప్తుందండి సత్యభామకు, నేను గిన్నెలు శుభ్రం చేస్తాను, అలాగే మృష్టాన్నాన్ని వండి వేళకు భోజనం పెడతాను, నన్ను నేను అదుపులో ఉంచుకొని ధాన్యాన్ని దాచి ఉంచుతాను, ఇంటిని చక్కగా శుభ్రంగా ఉంచుతాను. గిన్నెలు శుభ్రం చేస్తానంటుందండి ద్రౌపదీదేవి. ఆలోచించండి, ఎవరావిడ? మనలాగా సాధారణ మహిళ అనుకుంటున్నారా? ఈ సమస్త భూమండలానికి కూడా ఒకప్పుడు ధర్మరాజు వారు ప్రభు. ఆయనకి దేశ విదేశీయులు మొత్తం సామంతరాజులే కప్పాలు కట్టారు. అతనిదో సింహాసనం మీద కూర్చున్నది మహారాజ్ఞి ద్రౌపదీదేవి. ఆమె చెప్తుంది, నేను గిన్నెలు శుభ్రం చేస్తాను అంటే సేవకులున్నా ప్రస్తుతానికి ఈ వర్షం ఎక్కడ జరుగుతుంది? వనవాసానికి వచ్చున్నారు కదండి. మరి వనవాసంలో ఉన్నప్పుడు కాస్త ఏదైనా నది నుండి జలము తెచ్చుకుంటారు కదా తాగడానికి. అన్నం అది వండుకు తినకపోయినా కందమూలాలు తింటారనుకోండి, కాస్త జలము లేదంటే పాలు అలాంటివి వాడతారు కదా వనవాసంలో. అవన్నీ కూడా ఆవిడే స్వయంగా శుభ్రం చేస్తుందట. అంటే ఎంత మహారాణి అయినా, అంతకుముందు ద్రుపదరాజుకి ముద్దల కూతురైనా కూడా చక్కగా పనులన్నీ నేర్చుకుంది. మనము కాస్త ధనవంతుల ఇంట్లో పుట్టేస్తే నాకు ఆ పని రాదు, ఈ పని రాదు. ఇప్పుడు కూడా సెలబ్రిటీల కూతుర్లకి, డబ్బున్న వాళ్ళలో ఆడపిల్లలకి పనులు చేయడం రాదు. వంటకి కూడా కుక్కులు అందరూ ఉంటారు. ద్రౌపది చూడండి, గిన్నెలు తోమడం కూడా నేర్చేసుకుందట. అంటే ఏమిటంటే అన్ని పనులు నేర్చుకుని ఉండాలి. రేపు ఎలాంటి పరిస్థితి వస్తుందో మనం నేర్చుకుని ఉంటే మంచిది కదా. అలాగే భోజనము చక్కగా వండుతుందట భర్త కోసం. అలాగే నన్ను నేను అదుపులో ఉంచుకుంటాను. ఇష్టం వచ్చినట్టు షాపింగ్లకు పోయి డబ్బులు ఖర్చు పెట్టేసి ఉన్నప్పుడు ఉన్నాటలాడి, లేనప్పుడేమో ఆర్థిక సమస్యలు వచ్చేస్తున్నాయి, ఇంట్లో బియ్యం గింజ కూడా లేదు, సరుకులు కూడా నిండుకున్నా, ఏం చెయ్యాలి, ఎవరిని అడుగుదాము, ఇలాంటి తికమక పనులు ద్రౌపది చెయ్యదు. ధాన్యాన్ని దాచి ఉంచుతాను అంటే ఆ సరుకులు అవన్నీ కూడా ఏమైనా సరే ఇంట్లో వస్తువులకు ఒబ్బిడిగా వాడుకోవడం ఒక జాగ్రత్త, ఒక ప్రణాళిక, హౌస్ ప్లానింగ్ అనుకోండి పోని, దాని గురించి చెప్తుంది ఈవిడ. అలా కాకుండా నేను అదుపులో ఉంటున్నాను, నేను ఎప్పుడూ కంట్రోల్లో ఉంచుకుంటానని ప్రతి శ్లోకంలోనూ ద్రౌపది దేవి చెప్తుంది. గుర్తుపెట్టుకోవాలి ఆ విషయం. ముందు మనము కంట్రోల్లో ఉండాలి. మనల్ని మనం కంట్రోల్లో ఉంచుకొని భర్తని కంట్రోల్లో పెట్టుకోవడానికి ప్లాన్ చేసుకోవాలి. అంతేగాని మన ఇష్టం వచ్చినట్టు మనముంటే మొగుడు మాత్రం కంట్రోల్లో ఉండాలంటే అది సంభవమా? కరెక్ట్ ఆలోచించండి. ఇంటిని చక్కగా శుభ్రంగా ఉంచుతాను. ఇల్లు నీట్గా కాస్త అందంగా శుభ్రంగా ఉన్నంతలోనే సర్దుకొని ఉంచితే ఆ భర్తకు కానీ ఎవరికైనా కాసేపు ఇంట్లో హాయిగా రిలాక్స్డ్గా ఉండాలనిపిస్తుంది. చిందర వందర గందరగోళంగా ఉంటుంది. ఆ పెళ్ళమేమో నైట్ వేసుకుని ఎప్పుడు పుట్టింటి వాళ్ళతో ఫోన్లో మాట్లాడుకుంటూ గొడవ చేస్తుంది అనుకోండి, ఏ మగవాడికైనా అనిపిస్తుంది, మరి బాబు ఇల్లు వదిలివేయటన్నా పోదాము, ఏ ఫ్రెండ్ దగ్గరకు వెళ్దాం, వాడు కూర్చొని వద్దాం అనుకుంటాడు. అవునా కదా? ఇల్లు అనేది భర్తను ఆకర్షించాలి ఎప్పుడు కూడా. ఇంటికి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అన్నట్లుగా ఉండాలి. అలా ఎవరు రెడీ చేయాలంటే భార్య రెడీ చేయాలి. అది ఇక్కడ ద్రౌపది చెప్తుంది. ఇంకా ఏం చెప్తుంది తెలుసా? మాటలతో ఎవరిని తిరస్కరించను, చెడ్డ ఆడవాళ్ళతో స్నేహం చెయ్యను, ఎప్పుడు అలసత్వం లేకుండా భర్తలకు అనుకూలంగా నడుచుకుంటాను. ఎవరిని తిరస్కరించను అంటే సైంధవుడిని తిరస్కరించింది, కీచకుడిని తిరస్కరించింది, దుర్యోధనుడిని దుశ్శాసుడిని తిరస్కరించింది. అలాగే ఈమెకు స్వయంవరం ఏర్పాటు చేసేటప్పుడు కర్ణుడిని తిరస్కరించింది. ఇక్కడ తిరస్కరించడం అంటే చిన్నా చితగా విషయాలకి ఎదుటి వాళ్ళని తప్పుపడుతూ మాట్లాడటం, ఎదుటి వాళ్ళ మనస్సు నొప్పించేలా మాట్లాడటము, భర్తను తిరస్కరించి తిరస్కారంగా మాట్లాడటము, భర్తను నొప్పించడము, ఇష్టం వచ్చిన అవాకులు చవాకులు మాట్లాడటము, ఇలాంటి పనులు ద్రౌపది చేయదట. అలాగే ఇంకేం చెప్తుంది? చెడ్డ ఆడవాళ్ళతో స్నేహము చెయ్యను. ఇది బాగా గుర్తుంచుకోవాలండి. నేను కొందరిని చూశాను, వాళ్ళు ఏ పని చేసో ఏదో ఒక రకంగా వాళ్ళకి రకరకాల ఆలోచనలు ఉంటాయి, అనుభవాలు ఉంటాయి. నాలుగు మంచి వస్త్రాలు కానివ్వండి, నాలుగు మంచి వస్తువులు కానీ ఏర్పాటు చేసుకొని వాళ్ళ విధానంలో ఉంటుంటే ఈ మహిళ ఈ ఇల్లాలు ఆకర్షించబడుతుంది. ఆహా, ఈమెలాగా ఉండాలంటే మనం కూడా బాగుంటుంది కదా, ఆవిడ ఏం చేస్తుందో అదే చేద్దాం అంటే నిదానంగా వాళ్ళ గ్రిప్లోకి వెళ్ళిపోయేసేసి పాడు పనులు పిచ్చి పనులు అన్ని కూడా చేయడం మొదలెడతారు, జీవితం పాడు చేసుకుంటారు. ద్రౌపది దేవి ఏం చెప్తుందంటే చెడు మహిళలతో, చెడు నడత, చెడు ఆలోచనలు, చెడు దారులు పట్టిన మహిళలతో నేను స్నేహం చెయ్యను అని చెప్తుంది ద్రౌపది. చెయ్యకూడదు కూడా, ఇది గుర్తుపెట్టుకోవాలి. స్నేహము కూడా ఎవరితోటి ఉండాలి? వియ్యానికి నెయ్యానికి కయ్యానికి సమవుజ్జీలయ్యి ఉండాలి. నీ ఉన్నావు అంటే నీలాంటి సాంప్రదాయంగానూ పద్ధతిగానే ఉండే మహిళతోటి నీకు స్నేహం ఉండాలి. కానీ చెడు నడత కలిగిన మహిళలతో నీకు స్నేహం ఏమిటి? దానివల్ల నీ కాపురం పాడవుతుంది, పాడైపోతావు, ఆకర్షణలకు లోనయ్యి. కాబట్టి అలాంటి వాళ్ళతో స్నేహం చేయకూడదు అని ద్రౌపదీదేవి చెప్తుంది. అలసత్వం లేకుండా భర్తలకు అనుకూలంగా నడుచుకుంటాను. భర్త అనేవాడు 1కో 1:30కో 2 గంటలకో మధ్యాహ్నం భోజనానికి వచ్చినా అప్పుడు కూడా వంట తయారవ్వకుండా, అప్పుడు దాకా ఏదో టీవీలో వస్తున్న సినిమా చూస్తా కూర్చొని, ఆ తర్వాత పుట్టింటి వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళతో ఫోన్ కాల్స్ మాట్లాడి, భర్త కాలింగ్ బెల్లి కొట్టే టైంకి అప్పుడు రైస్ కుక్కర్ పెట్టి, ఆయన ఏమో నేను అర్జెంటుగా పోవాలి అంటే కూడా ఒక అరగంట ఆగు అంటే ఇది ద్రౌపది దేవి ఏం చెప్తుందంటే అలసత్వం లేకుండా భర్తకు చిరాకు తెప్పించకుండా నడుచుకో. ఎందుకు అలాగంటే అప్పుడు నీ కాపురమే బాగుంటుంది, నువ్వే ప్రశాంతంగా ఉంటావు. ఇంట్లో గొడవలు తిట్లు ఇవన్నీ కూడా తప్పుతాయి. ప్రశాంతంగా భర్త ప్రశాంతంగా ఉంటాడు, మనం ప్రశాంతంగా ఉంటాం. ఇది ద్రౌపది చెప్తుంది. ఇంకా ఏం చెప్తుంది తెలుసా? నిష్కల్మషంగా నవ్వుతాను, అదే పనిగా గుమ్మంలో నిలువను, మురికి తావులలో కానీ ఉద్యానవనాల్లో కానీ ఎక్కువసేపు ఉండను. అంటే తెలివిగా భర్తతో ఏదైనా పని ఉంటే భర్తతో పని చేయించుకోవడానికి ఆకాసేపు ప్రేమగా మాట్లాడటం, నవ్వడం, ఇలా కాకుండా స్వచ్ఛంగా నిర్మలముగా నిష్కల్మషంగా నవ్వుతుందట. అంటే భర్తకు ఏ చెప్పాల్సి వచ్చినా సరే చిరునవ్వుతోటి, నిష్కల్మషమైన నవ్వుతోటి, నిష్కల్మషమైన హృదయంతో ఉన్నదేదో యథార్థము చక్కగా మధురంగా చెప్తుంది ఆవిడ. దానివల్ల ఏమవుతుందంటే ఆవిడ ఎప్పుడూ కూడా ఆమె భర్తలకి దొరికిపోదు, అసలు అవకాశమే లేదు. అదే పనిగా గుమ్మములో నిలవను, వీధి గుమ్మాల దగ్గర నిలబడి జడలేసుకుంటూ పూలు పెట్టుకుంటూ పైట సరి చేసుకుంటూ ఇలా ఎక్కువసేపు నిలబడకూడదు మహిళలు. ఇప్పుడంటే తలుపులు వేసుకుని అపార్ట్మెంట్లో పడుకుంటున్నాం అనుకోండి, ఎవరు బయట ఉండడం లేదు. పాత రోజుల్లో పెద్ద పెద్ద ఇల్లులు, మండువాలో ఇల్లు ఉండేవా, గుమ్మాల దగ్గర ఎక్కువగా మహిళలు తయారై నిలబడకూడదని అప్పట్లో పెద్దవాళ్ళు కూడా చెప్పేవాళ్ళు. ఎందుకంటే దారిన పోయే ఏ మగవాడు మనల్ని ఆకర్షించడము, మనం వాడిని ఆకర్షించడము, ఈ గొడవంతా ఎందుకంటే చెప్పండి. ద్రౌపదీదేవి చెప్తుంది, వీధి గుమ్మం దగ్గర నేను ఎక్కువసేపు నిలబడను, ఎవడి దృష్టిలో పడను, ఎవడో నా దృష్టిలో కూడా పడటానికి వీలేదు, నాకు ఎందుకు అవన్నీ అక్కర్లేని సోదంతా అంటుంది ఆవిడ. మురికి తావులు, చీకటి తావులు అంటే వెళ్ళకూడని తావులు వెళ్ళదట. అలాగే ఉద్యానవనాల్లో కూడా ఎక్కువసేపు గడపను. మరి ద్రౌపది ఉండేదే మరి అప్పట్లో గొప్ప అంతఃపురాల్లో, గొప్ప గొప్ప ఉద్యానవనాల్లోనే కదా, అక్కడ కూడా ఆవిడ ఎక్కువసేపు తిరగదట. అంటే ఇప్పుడు మనం పార్కులు అని చెప్పుకోవచ్చు. పార్కులు, రిసార్టులు అలాంటి చోట్ల కూడా మహిళలు ఒంటరిగా ఎక్కువసేపు ఉండకూడదు. ఎవడో ఒకడు తగులుతాడు, పరిచయం అవుతాడు, ఫోన్ నెంబర్ తీసుకుంటాడు, తర్వాత వాట్సాప్ మెసేజ్ చేస్తాడు. ఎందుకంటే ఈ కర్మంతా మనకి? ఆ తర్వాత సంసారంలో గొడవలు, వాడు ఫోన్ చేయడము, భర్త ఏమో వాడెవడని అనడం, ఈ కంపంతా ఎందుకు మనకి? కాబట్టి ద్రౌపది ఏం చెప్తుందంటే ఈ పార్కులకి రిసార్ట్లకు కూడా ఒంటరిగా మహిళలు వెళ్ళి ఎక్కువసేపు గడపకూడదు, తల మీద కంప తెచ్చుకున్నట్లు అవుతుంది అని చెప్తుంది ద్రౌపదీదేవి మనకి. నీచులతో మాట్లాడను, అసంతుష్టికి కారణం ఇవ్వను, ఇతరుల పనులను ప్రస్తావించను, మిక్కిలిగా నవ్వను, ఎక్కువగా కోపించను, కోపానికి అవకాశం కూడా ఇవ్వను, ఎప్పుడూ సత్యమే పలుకుతూ భర్త సేవలోనే ఆసక్తితో ఉంటాను. నీచులతోటి దుర్మార్గులతోటి నేను మాట్లాడను, వాళ్ళ పని వాళ్ళదే, మన పని మనదే, మనకెందుకు వాళ్ళతోటి. అసంతుష్టికి అవకాశం ఇవ్వను, అసంతృప్తితోటి భర్త నాకు అది కొనలేదు, ఇది కొనలేదు, సంపాదించాల్సిన వాడు బాగా సంపాదించడం మానేశాను, ఆదాయం తగ్గిపోయింది, రాబడి తగ్గిపోయింది, ఇలాంటి అసంతృప్తి భర్త విషయంలో చూపించదట. ఇతరుల పనులను ప్రస్తావించను. పలానా ఎదురింటైనా ఈ సంవత్సరం బాగా సంపాదించేసి 2 స్థలాలు కొనేశాడు, పలానా పక్కింటైనా భార్యకు వడ్డానం చేయించేశాడు, నువ్వు నాకు ఏం కొనిచ్చావు, ఏం చేయించేశావు, ఇదో ఇలా ఇంకొకళ్ళు చేసి భర్త ముందు ప్రస్తావించదట ద్రౌపదీదేవి. మికిలిగా నవ్వను, అవసరం లేకపోయినా కూడా ప్రతిదానికి పక్క పక్క నవ్వడము ఇలాంటి చపల చేష్టలు ఆమె చెయ్యదు. అలాగే ఎక్కువగా కోపం తెచ్చుకోను, కోపానికి నేను అవకాశం కూడా ఇవ్వను, ఎప్పుడూ సత్యమే పలుకుతూ భర్త సేవలోనే ఉంటాను. ఊరికే భర్త మీద రొసరొసలాడుతూ చిటపటలాడుతూ కోపం తెచ్చుకోను, భర్తకు అబద్ధాలు చెప్పను, భర్తకు సత్యమే చెప్తాను, భర్త సేవలో ఉంటాను. మరి అప్పుడు పాండవులు ఐదుగురు ఆవిడ చుట్టూ గ్రహాల తిరగ ఏం చేస్తారు చెప్పండి? ఆ వైపు నుండి ఏదైనా ఒక చిన్న పాయింట్ ఒకటి చేయడానికి సూది మునుముక్కంత లోపం కూడా కనిపించడం లేదే. ధర్మరాజు గారే కాదు, అంత కోపం వచ్చి భీమసేనుడు కూడా ద్రౌపది ముందు చిన్న పిల్లాడైపోయి చేతులు పెట్టుకొని ఉంచుంటాడు. వాళ్ళు ఏమీ అనలేరు ద్రౌపదిని, ఆవిడ ఏదైనా ఛాన్స్ ఇస్తే కదా వాళ్ళు అరవడానికి చెప్పండి. ఇంకా ఏం చెప్తుందో తెలుసా? భర్త లేని చోటు నాకు ఏ రీతిగాను నచ్చదు. కుటుంబము పని మీద భర్త ఏ ఊరైనా వెళితే పువ్వులను అలంకరించుకోవడం కూడా మాని వ్రతాలను ఆచరిస్తూ ఉంటాను. భర్త లేని చోటు నాకు నచ్చదు కాబట్టి నేను అసలు మా పుట్టింటికి కూడా వెళ్ళను. ఇంకా చెప్పాలంటేనండి, మనం అయితే వెళుతూ ఉంటాం కానీ రామాయణంలో సీత కానీ భారతంలో ద్రౌపది కానీ వివాహం అయ్యాక తిరిగి వాళ్ళ పుట్టిల్లు మొహం చూడలేదు తెలుసా? వాళ్ళు అరణ్యాల్లో బ్రతికారో, కందమూలాలు తిని బ్రతికారో, రాక్షసుల చెంత బ్రతికారో, పాపం వాళ్ళ బ్రతుకు భగవంతుడికి ఎరుక. వాళ్ళు మాత్రం భర్తలు ఎన్ని కష్టాలు భర్తలకు వచ్చినా సరే, అరణ్యాలు పట్టిపోవాల్సి వచ్చినా, రాజ్యాలే పోగొట్టుకున్నా వాళ్ళు పుట్టిళ్ళకి వెళ్ళలేదండి. సీత గాని ద్రౌపది గాని వివాహం చేసుకుని అత్తారిళ్లలో అడుగుపెట్టాక మళ్ళీ పుట్టింటికి వెళ్ళలేదు. అంటే మనం కూడా వెళ్ళకూడదా అంటే వెళ్ళవచ్చు, వెళ్ళాలి. కానీ దానికి కూడా సమయాలు సందర్భాలు ఉంటాయండి. ఓ ప్రతిసారి ప్రతి చిన్న విషయానికి ఇక వెళ్ళిపోయి అక్కడ కూర్చోవడం, ఇలా చేస్తే ఏమవుతుంది? భార్య లేదు కదా అని భర్త ఇంట్లోనే సీసా ఓపెన్ చేసేస్తాడు. హాయిగా ఇంట్లో నుండి వాట్సాప్ చాటింగ్లు చేసుకుంటాడు, ఇంట్లోకి ఎవరైనా తెచ్చుకుంటాడు. ఇవన్నీ కూడా జరిగి మన సంసారాలు అల్లకల్లోలం అయిపోతాయి. కాబట్టి మనం అత్తారిళ్ళకు వచ్చిన తర్వాత ఎక్కడ ఉంటున్నా సరే అతిగా అవసరం లేకుండా కూడా పుట్టిల్లు దగ్గరగా ఉందని ప్రతిసారి పోవడము, ఏదో ఒక అవకాశం కల్పించుకొని పోవడం తగ్గించుకోవాలి. అంటే ఏదైనా మన అవసరం ఉందనుకోండి పోవాలి, మానవతా దృక్పథంతో అందులో తప్పు లేదు. ఉదాహరణకి పుట్టింటో తల్లిగారో తండ్రి గారో అనారోగ్య స్థితిలో మంచం మీద ఉండి కదలలేని స్థితిలో ఉంటారు, ఇల్లు దగ్గరగా ఉంది, చూసేవాళ్ళు లేరు, ఖచ్చితంగా కూతురు వెళ్ళి చూడాలి, రోజు కూడా చూడొచ్చు, తప్పులేదు. కానీ అంతా బాగున్నా కూడా ఏదో ఒక వంక పెట్టుకొని ఎప్పుడూ పుట్టింటికి వెళ్ళడం, భర్త తగ్గు వేసుకుని పుట్టింటికి వెళ్ళడం, ఇలా ప్రతిసారి పుట్టింటికి పోవడం భార్య అలవాటు చేసుకుంటే, హా ఇంట్లో ఇది లేదులే అనేసి 4 సీసాలు తెచ్చుకుని ఇంట్లో పెట్టుకొని ఇంట్లోనే బారు మొదలు పెట్టేసుకుంటాడు భర్త. ఎవరికి నష్టం ఆలోచించండి. భర్త ఏ ఊరైనా వెళితే నేను పువ్వులు పెట్టుకోవడం అలంకరించుకోవడం మానేస్తాను, తగ్గించేసి వ్రతము చేసుకుంటానని చెప్తుంది ద్రౌపది. అంటే ఏంటంటే భర్త ఇంట్లో ఉంటే ఏవో పనులు ఉంటాయండి ఎప్పుడు. భర్త లేడనుకోండి మనం ఏం చేస్తాము, అమ్మయ్య ఈ పూటకు వంట కూడా తప్పింది, 2 రోజులు క్యాంప్కి వెళ్ళాడు రాడంట అని మనం మన నచ్చిన సినిమాలు చూడటమో ఫోన్లు తీసుకొని మాట్లాడటమో చేస్తూ ఉంటాం కదా. ద్రౌపది ఏం చేస్తుందంటే ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుందామని తపస్సు చేసుకుంటుందండి. భర్త బయటికి వెళ్ళాడు, 2-3 రోజులు రాడు, ఆ వార పని చాకిరి ఇంట్లో తప్పింది, ఈవిడ భగవంతుని ఆరాధన చేసుకుంటుంది. ఆ వార ఏ వ్రతము ధార్మిక గ్రంథాలు చదువుకోవడము అనుష్ఠానం చేసుకోవడము చేసుకొని ఆవిడ తపస్సు ఆవిడ చేసుకుంటుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకునే పని, సదాచారయుక్తమైన పని అది. అమ్మయ్య 3 రోజులు క్యాంపు పోయాడు రాడంట, మనం నచ్చిన సినిమాలు చూద్దాము, ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్దాము, కుదిరితే పుట్టింటికి వెళ్దాము, 4 సినిమాలు చూసొద్దాము, ఇలా చేయదు ద్రౌపది. భర్త ఉంటే భర్త సేవ, భర్త లేకపోతే తన అనుష్ఠానము తపస్సు చేసుకుంటుంది. అలాగే భర్త లేకపోతే అలంకరించుకోదట ఆవిడ. ఇది గుర్తుపెట్టుకోవాలి. నిజం చెప్పాలంటేనండి, వివాహిత స్త్రీలు చక్కగా అలంకరించుకోవాల్సింది భర్తను ఆకర్షించడం కోసమే, అందులో తప్పు ఏమీ లేదు. భర్తను కాకపోతే ఏమన్నా పరాయి మగవాడిని ఆకర్షిస్తామో చెప్పండి. కానీ ఈ కాలంలో దౌర్భాగ్యం ఏంటో తెలుసా? ఆ భర్త అనేవాడు ఇంట్లో ఉన్నంతసేపు నైట్ వేసుకోనో పాత డ్రెస్ వేసుకోనో చిరాగ్గా తల కూడా దూకోకుండా తిరుగుతూ ఉంటాం మనం. ఏదన్నా పెళ్ళికో ఫంక్షన్కో వెళ్ళాల్సి వచ్చిందనుకోండి, మనం ముస్తాబవుతాము, మన భర్త కూడా మనల్ని గుర్తుపట్టలేడు, అంతగా రెడీ అయిపోతాం. ఎందుకంటే 10 మంది చూడాలి బయట. కానీ అండి, మనం ఆకర్షించాల్సింది బయట 10 మందిని కాదు, భర్తను ఆకర్షించడానికి టిప్ టాప్ గా ఎలా కావాలన్నా భార్య రెడీ అవ్వచ్చు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ద్రౌపదీదేవి చెప్తుంది, భర్త లేనప్పుడు నేను పెద్దగా అలంకరించుకోను. అలంకారంతో పనేముంది, అలంకారం ఎందుకు? భర్తను ఆకర్షించడానికి. భర్త ఉన్నప్పుడు బాగా అలంకరించుకొని టిప్ టాప్ గా రెడీ అవుతానని చెప్తుంది ఆవిడ. అర్థం చేసుకోవాలి. ఎందుకంటే భార్యాభర్తల మధ్య ఆకర్షణ కూడా చాలా ముఖ్యం. పెళ్ళై 5 ఏళ్ళు అయింది, 10 ఏళ్ళు అయిందిలే ఎందుకు అనుకుంటే అదంత కరెక్ట్ కాదు. భార్యాభర్తలు ఉన్నంతకాలం వాళ్ళ మధ్య ఆకర్షణ అనురాగం ఉండాల్సిందే, అది తప్పు కాదు, పైగా అదే కరెక్ట్. భర్త తినని వాటిని, భర్త తాగని వాటిని, భర్త సేవించని వాటిని నేను కూడా విడిచిపెడతాను. ఇంకా చెప్పాలంటే ఆడవాళ్ళకంటే మగవాళ్ళే కాస్త ఎక్కువగా తీసుకుంటారు. కాఫీ టీలు కానివ్వండి, మాంసాహారం కానివ్వండి, లేదంటే మద్యం సేవించడం కానివ్వండి, ఇవన్నీ కూడా మహిళలు కాస్త తక్కువగా చేసేది. భర్త తిననిది లేదంటే భర్త వాడనిది భార్య వాడుతుంది అనేది తక్కువగా ఉంటాయి, అలాంటివి ఏమీ ఉండవు. ద్రౌపది దేవి ఏం చెప్తుందంటే, నా భర్త ఏది వాడడో, ఆహారం కానివ్వండి, పానీయాలు కానివ్వండి, ఏమైనా సరే భర్తకి ఇష్టం లేనివి, భర్త వాడనివి నేను కూడా వాడను. ఈ విషయం ఎందుకంటే ఈ రోజుల్లో కూడా చూస్తాం. ఈ రోజు కాస్త కారం కారంగా రోజు రోటి పచ్చడి చేసి కాస్త పప్పుచారు పెట్టి అప్పడాలు వేయించి తిందాము అని భర్త అంటే, ఏ పో నీ రోటి పచ్చడి అప్పడాలు అంత పాతకాల పద్ధతి, మీ అమ్మ మీ నానమ్మ ఇలా పెంచారు, నేను మాత్రం స్విగ్గీస్ నుండి బిర్యానీ బుక్ చేసుకొని ఇప్పుడు తెప్పించుకొని తినాల్సిందే. ఇలాగ భర్త కాస్త సాంప్రదాయంగా పద్ధతిగా ఉన్నా కూడా లెక్క లేకుండా భర్తని ఇంకాస్త పనికి మాలిన వాడిగా భావించి లెక్క చేయని భార్యలు ఉన్నారండి ఈ రోజు. అలా ఉంటే ఏమవుతుందంటే మన కాపురమే పోతుంది. నా భర్త తిననివి తాగనివి నేను కూడా తినను తాగను అంటుంది ద్రౌపది. ఇదండి విషయం. ఇప్పటికే వీడియోలు అంత పెరిగిపోయింది. ఇంకొక ఎపిసోడ్లో ఇంకొన్ని మంచి విషయాలు చెప్పుకుందాం. తెలియని విషయాలు ఎప్పుడు కూడా తెలుసుకోవాలి. నిత్య విద్యార్థిగా ఉండాలి. అన్నీ తెలిసిన వాళ్ళు ఎవ్వరు లేరు. మనకు తెలిసింది ఆవగింజంత, తెలుసుకోవాల్సింది ఆకాశం అంతా. ఆ తెలుసుకునే ఏదో మంచి విషయాలు తెలుసుకోవాలి, మనల్ని మనం సంస్కరించుకోవాలి, మన జీవితాన్ని మనమే బాగు చేసుకోవాలి. ఈ వీడియో మీకు చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.